Hello guys, Leela's Little World.
Welcome back to
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొక మంచి ట్రెడిషనల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాం. అదేంటా అని చూస్తున్నారా? ఏంటి చెప్పు?
ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా పెద్దలు.
దానికోసమే పెద్దలు చేసిన వంటే అనమాట. అప్పట్లో అరిసెలు చేయగా మిగిలిపోయిన పిండి ఉంటుంది కదా, దాంతో మంచిగా ఉక్కిరి టైపు, అది మనం నాన్ వెజ్గా ఎగ్తో చేసుకుంటాం. ఇదైతే ఈ పిండితో ఉక్కిరి టైప్ అని మ్యాక్సిమం అందరికీ తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలిసి ఉండదు. దీని ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఏం చేయాలి,
బియ్యంని నానబెట్టుకోవాలి.
దాని తర్వాత బాగా నానిన తర్వాత బియ్యాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత
బెల్లం తురుము వేసుకోవాలి.
ఈ బెల్లం అనేది ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఇది చాలా మంచిదన్నమాట. ఇప్పుడు లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి నడుం బలం కొద్దిగా తక్కువగా ఉంటుంది. సో వాళ్ళ కోసం ఈ రెసిపీ అనేది చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మేమైతే అప్పటికప్పుడు చేసుకొని తింటుంటే ఇక వీడియో తీసామన్నమాట, మీకు యూజ్ అవుతుంది కదా అనేసి. ఈ పిండి కాకుండా రాగి పిండి అలాగే కొన్ని కొన్ని కలిపి చేస్తారు, ఆ రెసిపీలు కూడా చూపిస్తాము వీలైతే. సో ఇప్పుడైతే ఒక పాన్ పెట్టుకొని ఏం పోయాలి, నెయ్యి వేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్నాం కదా, అది మొత్తం అందులో వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవాలి.
మేము కన్సిస్టెన్సీ చూసారు కదా, ఆ విధంగా ఉండాలి. ఇది బియ్య పిండి కాబట్టి తొందరగా గడ్డలు కట్టేస్తాయి. సో అట్లా కట్టకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా తిప్పుకుంటూ ఆ పిండి అనేది మంచిగా ఉడికిపోవాలన్నమాట. ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇది ఉక్కిరి అనేసి అంటున్నాం, ఇది ఒక స్వీట్ అనమాట. మీరేమంటారో కామెంట్ చేయండి. స్పెషల్గా ఈ రెసిపీ అయితే లేడీస్కి చాలా బాగా వర్క్ అవుతుంది. మీ చుట్టుపక్కల వాళ్ళకి చక్కగా తెలుసు అనుకుంటే చేసుకొని తినండి, తెలియకపోతే ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేస్తే చక్కగా షేర్ అయిపోతుంది, కొంతమందికి వీడియో వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది దగ్గర పడిపోయింది అనమాట. ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఆ తేమ అనేది ఆరిపోయి మనం వేసుకున్న నెయ్యి ఉంది కదా, అది పక్కకు వచ్చేసే విధంగా ఉంటే కింద అంటుకుంటా ఉంటుంది. సో అట్లా డ్రై అయిపోయిన తర్వాత స్వీట్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇందులో అప్పటికప్పుడు కాబట్టి మేము ఇట్లా చేసినాము. అంతకి కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి మంచిగా నెయ్యిలో వేపేసుకొని దీనిపైన వేసేసుకొని తినేయచ్చు. ఇది చాలా హెల్దీ రెసిపీ అనమాట. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఏం చేయాలి,
Like, share, subscribe.
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి.